కేంద్ర నిబంధనలకు ఓకే. పీఎంఏవై ప్రధానమంత్రి ఆవాస్ యోజన మార్గదర్శకాల మేరకు indiramma illu ఢిల్లీకి స్పష్టం చేసిన మంత్రి. రాష్ట్ర ప్రభుత్వం డబుల్ బెడ్రూమ్ ఇళ్ల గతి ఇందిరమ్మ ఇళ్లకు పట్టొద్దని అప్ర అక్కడ అప్రమత్తం. ప్రధానమంత్రి ఆవాస్ యోజన కింద భారీగా నిధులు పొందే ప్రయత్నం. ఇందిరమ్మ వివరాలన్నీ కూడా కేంద్ర యాప్లో అప్లోడ్ చేయడానికి సమ్మతం. మిగతా రాష్ట్రాలు ఏం చేస్తున్నాయో పరిశీలిస్తున్న రాష్ట్ర అధికారులు. సో పేదల ఇళ్ల పథకంలో కేంద్ర ప్రభుత్వం రూపొందించిన మార్గదర్శకాలను తూచా తప్పకుండా పాటించాలని రాష్ట్ర ప్రభుత్వం నిర్ణయించింది. ప్రధానమంత్రి ఆవాస్ యోజన పథకానికి కేంద్రం ఖరారు చేసిన విధి విధానాలను అనుసరిస్తూనే స్థానికంగా ఇందిరమ్మ పథకానికి సంబంధించిన సమగ్ర సమాచారాన్ని కేంద్ర ప్రభుత్వానికి అందించేందుకు కూడా సిద్ధమైంది. ఈ విషయాన్ని కేంద్ర ప్రభుత్వానికి స్పష్టం చేసింది. కాంగ్రెస్ ప్రభుత్వం రాష్ట్రంలో ప్రతి ప్రతిష్టాత్మకంగా భావిస్తున్న ఇందిరమ్మ ఇళ్ల పథకం లబ్ధిదారులకు సంబంధించి అడ్డంకులు లేకుండా ఇవైతే ఇలా చేస్తుందన్నమాట. అంతా కేంద్రం కనుసన్నలోనే జరుగుతుంది. ముఖ్యంగా పేదల ఇళ్ల పథకానికి సంబంధించి కేంద్రం ఓ యాప్ను అయితే ప్రత్యేకంగా రూపొందించింది. ఇందిరమ్మ ఇల్లు పథకానికి సంబంధించి సమగ్ర సమాచారం రాష్ట్ర ప్రభుత్వం ఈ యాప్లో అండ ఉంచాల్సి ఉంటుందన్నమాట. ఐదేళ్ళలో ప్రతి ప్రతిపాదించిన ఇళ్ల సంఖ్య, తొలి సంవత్సరం పెట్టబోయే ఇల్లు అంటే చేపట్టబోయే ఇల్లు, నియోజకవర్గాల వారీగా వాటి మొత్తము, యూనిట్ కాస్టు, లబ్ధిదారుల వివరాలు, గ్రామాల పేర్లు, ఇలా మొత్తం వివరాలన్నీ కూడా ఈ యాప్లోనే అయితే ఉంటాయి. పక్కా ఇల్లు లేని వారు మాత్రమే ఈ పథకాన్ని ఎంపిక చేయాల్సి ఉంటుంది. కచ్చా ఇంటి కప్పు మాత్రమే ఉండాలి. అయితే లబ్ధిదారులు విధిగా అదే గ్రామానికి చెంది ఉండాలి. బీపీఎల్ కుటుంబాలు తప్పనిసరిగా ఉండాలన్నమాట. అంటే తెలుపు రేషన్ కార్డు కంపల్సరీ ఉండాలి. లాంటి నిబంధనలు అయితే కేంద్రం తప్పనిసరిగా చేసింది. రాష్ట్రంలో పంపే వివరాలు వీటిలో పరి సరిపోవాలన్నమాట. సో ఈ విధంగా అన్నీ కరెక్ట్గా ఉంటేనే దీనికి సంబంధించి డబ్బులు అయితే వస్తాయి. అయితే మనకి పది రోజుల్లో దీనికి సంబంధించి వివరాలు అయితే వస్తాయని చెప్పేసి తెలుస్తుంది. సో ఇది ప్రజెంట్ తెలంగాణలో ఇందిరమ్మ ఇల్లుకి సంబంధించి తొందరలోనే ఇళ్ళ నిర్మాణం అయితే స్టార్ట్ కాబోతుంది. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవద్దు, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.